హిందువులు వేధింపులకు గురయ్యి గురైనప్పుడు ఆల్టర్నేటివ్ వెతుక్కున్నప్పుడు బీజేపీ పనికి వచ్చింది. అది ఉత్తరప్రదేశ్ సుదీర్ఘకాలం పాటు అజామ్ ఖాన్ ఈ గ్యాంగుల హింస పడి పడిన తర్వాత మార్పు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఇక్కడైతే అంత కఠినంగా అంటే ప్రస్తుతానికి ఇక్కడ రెండు ప్రాంతీయ పార్టీలు కూడా ముస్లిం బుజ్జగిస్తే కానీ అక్కడ అంత క్రూరత్వంగా లేదు సమాజ్వాదీ లాగాను మమతా బెనర్జీ లాగా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఇక్కడ కొంత సేఫ్గా నడుస్తున్నది.
హ్మ్.
ఆ తేడా వచ్చిందనుకోండి అప్పుడు పోలరైజ్ అవుతారు. కానీ ఇప్పుడైతే క్యాస్ట్ పరమైన పోలరైజేషన్ ఉంటుంది హిందూస్లో.
అవును. అవును. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవరి గుండెలపై కుంపటి?
జనాలకి మెదళ్ల మీద కుంపటి తప్పించి అది ఎవరి గుండెల మీదకి కుంపటి కాదు. వాస్తవంగా అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. మనకి పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో సర్వే జరిగింది, ల్యాండ్ సర్వే అనేటువంటిది బ్రిటిష్ వాళ్ళ టైంలో.
హ్మ్. అవును.
అప్పటి రికార్డులు ఇప్పటికే ఉన్నాయి.
అవును.
దాన్ని ఈ దాన్ని ఏంటి దానికి ఏదో పేరు కూడా ఉంటుంది, ల్యాండ్ సర్వే సంస్థ ఒకటి ఉంటుంది బా రాష్ట్ర ప్రభుత్వం తరపున.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ దగ్గర అన్ని బ్లూ బుక్లో రికార్డ్ అయ్యి ఉంటాయి అన్నీ కూడా.
హ్మ్. నకల్లా? హ్మ్. అదే అందరియి అన్ని ఓకే.
అంకెలు రాసి ఉంటాయి మొత్తం అప్పటి సర్వే నెంబర్లతో సహా.
సర్వే నంబర్‌లతో సహా. హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా మనం కనుక మన భూమి ఎవరిది ఏ చేతిలో ఉంది ఏంటి అనేటువంటి దానికి కనుక అప్పటిది ఎప్పటిది అది డీటెయిల్స్ కావాలంటే మనం వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు కడితే ఇస్తారు.
అసలు ఎవరి దగ్గర నుంచొచ్చింది?
అది ఇది ప్రాక్టికల్గా ఉంటుంది.
హుహు. తాతల తాతలు మొత్తం ఎవరెవరని. హ్మ్.
అది ఆ వ్యవస్థ దాంట్లో ఉన్నటువంటి భూములు ఆ తర్వాత కాలంలో క్రయ విక్రయాలు జరిగినాయి.
హ్మ్.
అప్పట్లో వంద వంద ఎకరాలు ఉన్నోడు తర్వాత ఐదేసి లెక్కన అమ్మొచ్చు, ఒకటి లెక్కన అమ్మొచ్చు, అరెకరం చొప్పున అమ్ముండొచ్చు.
హ్మ్.
అవి కొన్నటువంటి వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకుంటారు, గజాల లెక్కన అమ్ముకోవచ్చు, ఇళ్ళు ఇవన్నీ జరిగిపోయినాయి.
హ్మ్.
వీటిట్లో వస్తున్నటువంటి వివాదం ఏంటి అంటే ఒకటే నలుగురు ఐదుగురికి అమ్మేసిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఒకడికి భూమి కుంటలకు అమ్ముతాడు, ఒకటి గజాల లెక్కన అమ్ముతాడు, ఒకటికి ఎకరాల లెక్కన అమ్ముతుంటాడు. అట్లాంటి ఇవి కాకుండా బ్రిటిష్ వాళ్ళ టైంలో ఎటు తేల్చకుండా ఇండియాకు వదిలేస్తే ఎటు తేల్చకుండా వీళ్ళు
హ్మ్.